ఈరోజు ఒక కొత్త వంటకం వండబోతున్నా. దాని పేరు shrimp cocktail. అంటే రొయ్యలతోటి cocktail తయారు చేయటం. అదేంట్రా చూడండి ఎలా ఉంటుందో. దానికి కావాల్సిన ఐటమ్స్ లేదు, బండిలో నుంచి వెళ్ళి ఫస్ట్ తెచ్చుకుందాం. బండి కొంచెం దుమ్ము కొట్టుకున్నట్టుంది. ఈ మధ్య వానబడి చాలా రోజులైంది. వానబడితే మంచి క్లీన్ అయిపోయింది. ఓకే, వాల్మార్ట్లోకి వెళ్ళి ఫస్ట్ సామాన్ తెచ్చుకుందాం. సీట్ బెల్టులు పెట్టుకుంటున్నారా అందరూ? పెట్టుకోండి, చెప్పాను కదా. ప్రపంచంలో ప్రతి సంవత్సరం 12 లక్షల మంది చనిపోతుంటే సీట్ బెల్ట్ లేకపోవటం మూలానే 6 లక్షల మంది చచ్చిపోతున్నారు అందులో. ఈ బ్యాగులు బుడ్డగా భలే ఉంటాయి కానీ ఎంత పని చేసి పెడతాయో, అక్కడొకటి ఇక్కడొకటి ఎప్పుడు ఉంటాయి. యుఎస్లో రొయ్యలు తినేది చాలా ఎక్కువ. ఇక్కడ ప్రతి సంవత్సరము వీళ్ళు తినాల్సినంత ఈ దేశంలో ఉన్న సముద్రాల్లో అక్కడ ఇక్కడ లేదు. అందుకని ఏం చేస్తారంటే ఆల్మోస్ట్ వీళ్ళకి కావాల్సిన దాంట్లో 80% వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. వాటిల్లో ఇండియా, ఇండోనేషియా ఇవన్నీ ఎక్కువ అనమాట. వాటిల్లో కూడా ఇండియా చాలా ఎక్కువ మన దగ్గర నుంచి. ఇక్కడ ఇప్పుడు for suppose last year almost 7 లక్షల టన్నుల రొయ్యల్ని ఇంపోర్ట్ చేసుకున్నారు. అందులో 50% అంటే 3.5 లక్షలు 4 లక్షల టన్నుల వరకు కూడా ఒట్టి ఇండియా నుంచే వచ్చినాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రొయ్యల చెరువుల ఎఫెక్టు ఇక్కడ దాకా ఉంది. అక్కడ పెంచిన వాటిని ఇక్కడ తింటున్నాం. ఇక్కడ వాల్మార్ట్లో ఉన్నాం కదా, లోపల రొయ్యలకి 2 రకాల బ్యాగ్స్ ఉంటాయి. ఒకటి బ్లూ, ఇంకోటి ఏమో పింక్ లేకపోతే రెడ్. బ్లూ అనుకో పచ్చిది, అదే ఈ పింకు రెడ్ అనుకో ఆల్రెడీ వీటిల్ని కుక్ చేసి పెట్టేస్తారనమాట. ఇగో ఏమో పచ్చి అనమాట. ఓకే, మనకి ఒక బ్యాగ్ చాలు. ketchup కావాలి. ఇదిగో shrimp cocktail sauce అని ఉందా, ఇది కూడా కావాలన్నమాట. Chilli sauce అంటే అదే hot sauce. ఓకే, ఇప్పుడు నిమ్మకాయలు. పనిలో పని పాలు కూడా ఒకటి తీసేసుకున్నా, మొన్న ఇంట్లో ఉన్నాయి అయిపోయినాయి. కొన్ని ఈ మిరపకాయలు కావాలి.
ఇదిగో ఇవి ఉన్నాయి చూసారా, వీటిల్ని హాబనీరోస్ అంటారు. ఈ ఎంత మంట ఉంటాయంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, అప్పుడెప్పుడో పాత రోజుల్లో గ్రనైట్స్ బాంబుల్లో కూడా పెట్టి వదిలేవాళ్ళంట. మిరపకాయల మంటని ఎప్పుడైనా స్కావిల్స్ అనే దాంట్లో కొలుస్తారు. ఇప్పుడు ఆ స్కావిల్ నంబరు 10,000 ఉందనుకో, కొంచెం మంటగా ఉంటుంది. ఇంకా బాగా 50,000 లక్ష ఉందనుకో, బాగా మంటగా ఉన్న మిరపకాయలు అనమాట. ఇప్పుడు సన్నగా ఉంటే చూసావా అవి. అలానే ఈ హాబనీరో అనేది 7 లక్షలు ఉంటుంది స్కావిల్. అది కళ్ళు మూసుకొని ఒకటి తిన్నారనుకో, కేల్కతం దుకాణం బంద్ అంతే. సాస్ చేసుకుంటారు దాంతో, డైరెక్ట్గా ఎవరు తినరు. సమ్మర్ వచ్చిందిగా. ఓకే, ఇక్కడ సెల్ఫ్ చెక్అవుట్ చేసేసుకుందాం. సామాన్లు బండిలో లోడ్ చేసేసుకొని ఎంతైనా మన మసాలాలు వేసి వండుకుంటాం కదా, అది సూపర్ ఉంటుంది పులుసు. కానీ ఇప్పుడు అన్ని దేశాల్లో అట్లా ఉండరు కదా. కొత్త టేస్ట్ కూడా ట్రై చేయండి, ఎప్పుడన్నా టైం ఉంటే వీడియో చూసి ట్రై చేసి చూడండి. సింపులే ప్రాసెస్. ఇప్పుడే వచ్చాం ఇంటికి. ఈ రొయ్యల్ని ఫస్ట్ కడిగేసుకొని నీళ్ళల్లో ఒకసారి ఉడకబెడదాం. దాంట్లో కొంచెం అల్లం, చిన్నులపాయ, ఇంకొన్ని ఉన్నాయి, అవన్నీ వేసి ఇదిగో పెద్ద రొయ్యలు. ఇది correct half KG. Okay, frozen. Okay, మంచి వాష్ అయిపోయినాయి. ఒకటే బౌల్ మనకు కావాల్సింది. దీంట్లో నీళ్లు తీసుకొని ఫస్ట్ వేడి చేద్దాం. ఓకే, హాఫ్ తీసుకున్నాను. వేడి చేసేసి దాంట్లో కొన్ని ఉల్లిపాయలు, ఓకే, జింజర్ ఉండాలి మెయిన్. ఇది ఉండని, తర్వాత ఒట్టి తిందాం. దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసేద్దాం.
దీంట్లో ఓకే ఈ రొయ్యలు వేసేసి కొంచెం లో ఫ్లేమ్లో ఉడకబెడదాం. ఆల్రెడీ ఉడకబెట్టినవి అయ్యి. ఓకే, కాసేపు మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఉడకాలి. అది లోపు బాగా ఆకలి అవుతుంది. ఒక గ్రేప్ ఫ్రూట్ తిందాం. గ్రేప్ ఫ్రూట్లు ఇష్టమా? అదేలే, బత్తాకాయలో ఒక రకం. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, కానీ కొంచెం పుల్లగా ఉంటుంది. హెల్త్కి బాగుండేవి టేస్టీగా ఎందుకుంటాయి చెప్పు? ఎప్పుడైనా సరే ఆరెంజ్ని కానీ ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్ని తినాలన్నా కానీ ఈ పైన తొక్కు ఉంది కదా, అది ఫైబర్. ఓకే, లోపల ఉన్న బాడీలో ప్రేగుల లోపల ఉన్నదాన్ని క్లీన్ చేసేది అదే. ఓకే, మొత్తం అది తీసేసి లోపలదే తినద్దు, మొత్తం తినేయాలి. ఇదేంటిది కొంచెం తీయగుంది, మామూలుగా ఇంకా పుల్లగా ఉండాలి. ఏందా మర్చిపోయాను అనుకుంటున్నా, అందులో గార్లిక్ చిన్నులపై కూడా వేద్దాం. వేసేద్దామా అప్పని? అప్పని వేసేద్దాం, వద్దులే. ఇప్పుడు చెప్పండి, నిన్న పెట్టిన షార్ట్ బాగా నచ్చినట్టుంది జనాలకి. చిన్నప్పుడు గోళీలు ఉండే జేబులో, పెద్దగైన తర్వాత మారింది వస్తువే కానీ పద్ధతిగా అలవాట్లు కాదు అని ఒక షార్ట్ పెడితే చాలా బాగా నచ్చింది వాళ్ళకి. అయితే వాటిలో కొన్ని కామెంట్స్ బాగా నచ్చినాయి నాకు. వస్తువు కూడా ఎక్కడ మారింది, చిన్నప్పుడు గోళీలు ఉండేవి, ఇప్పుడు కూడా గోళీలే ఉన్నాయి జేబులో అని. కరెక్టే, వాటిని గోళీలనే అంటారు కదా. ఈ ఐటెం పేరు మళ్ళీ ఒకసారి చెప్తా. దీని పేరు, వండేదాని పేరు shrimp cocktail, లేకపోతే రొయ్యల cocktail తెలుగులో.
అయితే చాలా షాపుల్లో, అంటే చాలా రెస్టారెంట్స్లో వీటిని ఏం చేస్తారంటే దాంతోపాటు vodka, అందులో బ్రాండీ, టకీలా మందు కూడా కలిపిస్తారనమాట. కొన్ని అట్లా ఇచ్చే రెస్టారెంట్స్ ఉన్నాయి, మామూలు కూడా ఉంటాయి. మనం ఈరోజు చేసే దాంట్లో ఆల్కహాల్ బీల్కహాల్ లాంటిది ఏమి వేయట్లేదు, జస్ట్ స్టాండర్డ్ అనమాట. గ్రేప్ ఫ్రూట్లు భలే ఉంటారా బాబు. ఈ shrimp cocktail అనే దాన్ని ఎక్కువగా యుఎస్ ఇంకా యూకే, అంటే లండన్, స్కాట్లాండ్ ఆ దేశాలు ఉన్నాయి కదా, ఈ కంట్రీస్లో ఎక్కువ తింటారు. మెక్సికోలో కూడా చాలా ఎక్కువ. యుఎస్లో మెక్సికన్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఇస్తారనమాట. ఇది ఎప్పుడు చాలా రోజుల నాడు నా ఫ్రెండ్ ఒక అతను ఇంట్రడ్యూస్ చేశాడు నాకు, shrimp cocktail తిందాం పదా అని చెప్పి. దాన్ని ఎలా ఇస్తారంటే ఇంత గాజు బౌల్లో వేసి ఇస్తారనమాట. $25 అలా ఉంటుంది ఒక ఐటెం. $25 అంటే కొంచెం 2,500 అటు ఇటుగా. అన్నం భిన్నం ఏముండదు అందులో, అన్ని హాట్ సాసులు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూస్తారు కదా, చేయటం కూడా చాలా సింపుల్. ఇండియాలో మనం చేయాలి అనుకుంటే ఇప్పుడు రొయ్యలను ఉడకబెడుతున్నా కదా నేను, 10 నిమిషాలు ఉడకబెడుతున్నా, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయ్యి వస్తాయి. అది అలా కాకుండా ఇండియాలో ఇప్పుడు మన దగ్గర చేయాలనుకో, రొయ్యలు పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇంకొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టాలి వాటిని. ఒకసారి తిప్పొద్దాం. ఉడుకుతున్నాయిలే. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే, 5 నిమిషాలు అవసరం లేదు, ఆల్రెడీ 5 నిమిషాలు అయింది. తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి డ్రై చేయాలి అంతే. ఆ వాటర్ ఉండాలి, ఆ వాటర్ తీసేయకూడదు. ఆ వాటర్లోనే మిక్స్ చేస్తాం అన్నీ. మొన్న ఫ్రెండ్ ఇచ్చాడు ఇది, దీన్ని బ్లాక్ టర్ములిన్ అంటారు. ఇప్పుడు పూసలు అది చేస్తారు కదా, లేకపోతే చేతులకు పెట్టుకునే బ్యాండ్స్ కూడా ఈ మధ్య చేస్తున్నారు. బ్లాక్ టర్ములిన్ చాలా వెయిట్ ఉంది, గుడ్ లక్ ఉంటుంది ఉంచుకో అన్నాడు. లక్కులు బిక్కులు నేను నమ్మను రావు, ఏదో ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చాడని చెప్పి సరదాగా తీసుకున్నాను, కానీ లక్ వస్తుంది తీసుకో అంటే మాత్రం నేను తీసుకోను. లక్కులు బిక్కులు ఏం నమ్మద్దు, అంత హార్డ్ వర్క్ మీద ఉంటుంది. హార్డ్ వర్క్ మన టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, అది పొంగు వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ఐటమ్స్ అన్నీ ఒక దాంట్లోకి డ్రై చేసుకుంటాం, ఆ వాటర్ ఉంచాలి.
అన్నీ తీసేసి చూడు ఎలా ఉన్నాయో. పొగలు పొగలు, స్మెల్ అయితే భలే వస్తుందబ్బా. ఓకే, ఇంకా బాయిల్ చేసేది ఉండదు, ఆఫ్ చేసేవారు, ఇందాకే ఆఫ్ చేయాల్సింది. ఈ వాటర్లో రకరకాల సాసులు కలుపుతాం అన్నీ, హాట్ సాసు, సోయ్ సాసు. ఇక్కడ పెట్టాం కదా, ఒక్క 5 నిమిషాలు టైం పట్టిద్ది ఇది చల్లబడటానికి. అంత వేడి మీద సాసులు వేయకూడదు. అవన్నీ అందులో వేసి, ఆ సాసులన్నీ వేసి అవన్నీ ఇందులో వేసేయటమే అంతే. తర్వాత రెడీ టు ఈట్. అది ఆ లిక్విడ్, ఆ జ్యూస్ సూప్ ఆరాలి కదా, ఈలోపు ఈ తోకలు తీసేస్తాం. ఓకే, వీటికి తోకలు ఉన్నాయి కదా, ఇవి తీసేయాలి. కొంతమంది వీటిని కూడా తింటారు. ఒక 5 నిమిషాలు పట్టింది ఇది తీసేయడానికి. ఇప్పుడు అవన్నీ తీసేసాను కదా, ఇదిగో నెక్స్ట్ అన్నీ మిక్స్ చేసేయటమే. ఇగో ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇదేమో మిరపకాయలు, ఓకే, నిమ్మకాయలు పిండుదాం, ఒక 2-3 పడతాయి నిమ్మకాయలు. ఇది కొత్తిమీర, ఇది చాలా ముఖ్యం. టమాటాలు, ముందే చెప్పాను కదా కాక్టైల్ అని, కాక్టైల్ అంటే ఇంతే ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఒకసారి ఈ సాసులన్నీ వేసేయాలి. 3 సాసులు 4 సాసులు ఉంటాయి. సాసులు వేసిన తర్వాత అప్పుడు ఉప్పు చూడాలి, ఎందుకంటే వీటిల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది. ఓకే, దీంట్లో ఇదేంటిది, ketchup. ఓకే, ketchup లాగా దేంగే. నెక్స్ట్ దీంట్లో కాక్టైల్ సాస్. ఇది యాక్చువల్గా కొంచెం పుల్లగా ఉప్పుగా మిక్స్ ఉంటుంది. మన దగ్గర ఉంటుంది కదా మ్యాగీ ఏదో సాస్ ఉంటుంది చూసావా, ఆ టైపే అది. నా దగ్గర లేక ఇది వేస్తున్నా. ఓకే, అది వేయాలని ఏం లేదు. Chilli sauce, hot sauce అనమాట. అన్నీ బాగానే వేసాం రో. ఓకే, ఇప్పుడు మిక్స్ చేసి మళ్ళీ ఉప్పు చూద్దాం. అది ఈ కలర్ రావాలి, అప్పుడు బాగుంటుంది అనమాట. టేస్ట్ చేద్దాం. సూపర్. కొంచెం ఉప్పు పట్టిద్ది, ఉప్పు పట్టిద్ది. ఇంకొక నిమ్మకాయ కూడా వేద్దాం.
ఏమొస్తుంది అసలు స్మెల్. ఇప్పుడు ఇందులో ఇదిగో ఇందాక ఉడకబెట్టిన సామాన్లన్నీ, ఇందులో రొయ్యలు, ఉల్లిపాయ, అల్లము, చిన్నులపాయలు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఓ ఆతృతతో ఆగకుండా ఒక్క 20 minutes 10 minutes time ఇచ్చామంటే ఇదిగో ఈ రొయ్యలన్నీ కూడా బాగా అబ్జార్బ్ అంటే పీల్చుకుంటాయి ఆ జ్యూస్ని. అప్పుడు తిందాం. ఇప్పుడు ఆ ఐటెం అక్కడ ఒక 20 నిమిషాలు అట్లా ఉండాలని చెప్పా కదా, దాంట్లో ఇప్పుడు క్వాంటిటీ ఎంత ఉందో చూశారు కదా, సేమ్ అదే క్వాంటిటీలో ఒక హాఫ్ ముందు వేసేసారనుకో, అది టేస్ట్ కంప్లీట్గా మారిపోయింది. మారిపోయింది అంటే బాగుంటుంది, మందు టేస్ట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఆ రొయ్యలు అవన్నీ కూడా ఆ టేస్ట్ని బాగా పీల్చుకుంటాయి. ఈరోజు వేయట్లేదు నేను, ఈరోజు అట్లనే తినాలని. రెండు అట్లా చేసినా అంటే ఇప్పుడు అందులో మందు వేసినా వేయకపోయినా కానీ కాక్టైల్ అనే అంటారు, shrimp cocktail, రొయ్యల cocktail. పెట్టేసుకుని తిందామా? ఓకే, ఒకసారి కలుపుదాం. ఇట్లా కలుపుతుంటేనే వచ్చేస్తుంది స్మెల్ బయటికి. కింద నుంచి తీయాలి, ఎందుకంటే రొయ్యల కింద దాక్కుంటూ ఉంటాయి. నిమ్మకాయ ఉల్లిపాయ కావాలి ఉల్లిపాయ కూడా ఉడికింది కావాలి. చిన్న ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు భలే ఇష్టం నాకైతే. Ready to eat. ఇదిగో కొంచెం లైటింగ్లోకి తీసుకొస్తే ఎలా ఉంటుంది చూసారుగా. ఇది చేయడం ఎలా ఉంటుందో, చాలా సింపుల్. ఫస్ట్ టేస్ట్ చేద్దాం. మీరు ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు ట్రై చేయండి. ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కొత్త ఐటెం ఏదైనా ట్రై చేద్దాము అనుకుంటే ఇది ట్రై చేయండి, యూనిక్గా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఒక్క చుక్క ఆయిల్ ఉండదు.
సూపర్. దీన్ని ఇంకా నీట్గా చేయొచ్చు. నీట్గా అంటే టేస్ట్ కాదు, టేస్ట్ ఎంతకన్నా మంచిగా రాకపోవచ్చు, కానీ అంటే నేను చేసే పద్ధతిలో ఇట్లనే చేసే cooking కొంచెం రఫ్ అండ్ టఫ్గానే ఉంటుంది. ఎంత బాగుంది తెలుసా అసలు. ఇదిగో జింజర్ ఉడికిద్ది. వీటి జ్యూస్ అంతా కూడా లిక్విడ్లోకి వెళ్ళింది కదా, ఎంత flavorful ఉంది తెలుసా ఇది. నెక్స్ట్ చాలా సింపుల్, ఇందులో కొంచెం vodka, లేకపోతే కొంచెం మందు పోసుకొని తాక్కుంటూ తినేయచ్చు. గార్లిక్ తినేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటే నోట్లోకి. గార్లిక్ ముందు గట్టిగా ఉంటాయి కదా. అబ్బా చాలా రోజుల తర్వాత. ఇదిగో పచ్చిమిరపకాయ కొంచెం మంట తక్కువ ఉన్నాయి వేసుకోండి. కొంచెం మంటగానే ఉంది కానీ ఉండాలి మంట. జస్ట్ కరెక్ట్ అరకిలో రొయ్యలు ఇవి. Loving it friends. మీరు ఇంటర్నెట్లో చూస్తే లేకపోతే యూట్యూబ్లో చూస్తే దీన్ని చేయడానికి ఒక స్టాండర్డ్ ప్రాసెస్ అంటూ ఏం లేదు. కొన్ని వందల రకాల పద్ధతులు ఉన్నాయి. ఇది నా పద్ధతి. జింజర్ గార్లిక్ లేకుండా మీట్ వెళ్ళదు నాకు లోపలికి. చాలా బాగుంది, కావాలంటే ట్రై చేయండి. Okay, bye.